ఈరోజు సోషల్ మీడియాలో బిజినపల్లి ఎస్ఐ గారి ఓవర్ యాక్షన్ అని చెప్పేసి కొన్ని సోషల్ మీడియాలో కథనాలు రావడం జరిగింది. దాని మీద మేము నేను అదేవిధంగా మా నాగర్ కర్నూలు సిఐ గారు ఇద్దరం కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి పూర్తిగా ఏం జరిగిందనేది విచారణ చేయడం జరిగింది. ఇందులో భాగంగా నిన్న సాయంత్రం ఫైవ్ ఫార్టీ ఫైవ్ సిక్స్ ప్రాంతంలో ఒక ఆటో, ఒక కారు రెండు కూడా మంగనూరు నుంచి బిజినపల్లి వైపు వస్తున్నాయి. కారు యొక్క tyre left side tyre burst అయి ఆటోకు తగిలింది. ఆటో ఇమీడియట్గా టర్టల్ అయింది. అందులో ఉన్నటువంటి కిషన్ అనే అతనికి ఇంజురీస్ అయ్యాయి. అతను లట్టుపల్లి తండాకు చెందినటువంటి అతను వ్యక్తి. ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి చూసిన వాళ్ళు కొంతమంది ఆ లట్టుపల్లిలో క్రికెట్ ఆడుతున్నటువంటి యువకులకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వగా అక్కడ క్రికెట్ ఆడుతున్నటువంటి యువకులందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. ఇదే విధంగా మాకు పోలీస్ స్టేషన్ కూడా సమాచారం అందింది. మా పోలీస్ స్టేషన్ నుంచి కూడా బీట్ కానిస్టేబుల్ అక్కడికి వెళ్ళినారు. వెళ్ళి ఇమీడియట్గా ఆ ఇంజూర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతన్ని, తర్వాత అదేవిధంగా ఆ కారు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతన్ని పోలీస్ స్టేషన్కు తీసుకొని రావడం జరిగింది. పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత ఈ ఇంజూర్డ్ పర్సన్ని హాస్పిటల్లో పంపించినాం. తర్వాత ఇతనికి ఇతను car driving drunk and drive చేసి కారు తోలిండు. అతన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ చేయమని ఆ యువకులందరూ కూడా కోరితే మా కా ఎస్ఐ గారు, అదేవిధంగా ఎస్ఐ టూ సుబ్బారాజు, కానిస్టేబుల్ రవీందర్ ఇద్దరు కూడా అతనికి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. దానిలో జీరో పాయింట్స్ వచ్చింది. ఎటువంటి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయలేదని చెప్పేసి వచ్చింది. తర్వాత అతను ఆ యాక్సిడెంట్లో భాగంగా తనకు నడుములకు దెబ్బలు తగిలినాయి సార్, హాస్పిటల్కి పోతా అంటే అతన్ని ఎస్ఐ టూ సుబ్బరాజు గారు హాస్పిటల్కి షిఫ్ట్ చేయడానికే ప్రయత్నం చేస్తుండ్రు. ఆ క్రమంలో ఈ ఇక్కడికి వచ్చినటువంటి ఆ లట్టుపల్లి తాండా యువకులు ఎవరైతే ఉన్నారో అతన్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేయకుండా అడ్డుకోవడం జరిగింది. హాస్పిటల్కి షిఫ్ట్ చేయకుండా అడ్డుకునేటటువంటి క్రమంలో మా పోలీస్ సిబ్బందికి అదేవిధంగా వాళ్లకు మధ్యలో ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఆర్గ్యుమెంట్ జరిగి ఒకరినొకరు దుబ్బుకుంటున్నారు. ఈ క్రమంలో ఎస్ఐ గారు ఏం జరుగుతుందని చెప్పేసి బయటకు వచ్చిండు. బయటకు వచ్చేసరికి అక్కడ జరుగుతున్నటువంటి ఆర్గ్యుమెంట్ను చూసి అందరిని కూడా డిస్పర్స్ చేయడానికి ప్రయత్నం చేసిండు. ఇందులో పోలీసు వాళ్ళ తప్పు ఎటువంటి చిన్న తప్పు కూడా దీంట్లో కనిపించటం లేదు.